అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనము ఛందస్సులో ఉత్పలమాల గణ విభజన నేర్చుకుందాం. ఉత్పలమాల అంటే నల్ల కలువ. ఇక్కడ ఒక పద్యపాదం ఇచ్చాను చూడండి. ఎక్కడి మంత్రతంత్రముల వెక్కడి చక్రము లేడ పాచికల్. ఇక్కడ మనం గమనించినట్లయితే ఎక్కడి, ఎక్కడేనంటే ఇది ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరము గురువైతుంది. ఇది ఒక మాత్ర కాలంలో పలుకుతుంది కాబట్టి లఘువు. ఇది ఒక మాత్ర కాలంలో పలుకుతుంది కాబట్టి సింపుల్ లెటర్ కాబట్టి దీనికి కూడా లఘువు. మంత్రతంత్రముల, మంత్ర మాకి సున్నా ఉంది కాబట్టి ఇది గురువు, త్రా పొట్టి లెటర్ కాబట్టి లఘువు. మళ్ళీ ఇక్కడ కూడా సున్నా వచ్చింది తా పక్కన, ఇది గురువు. మంత్రతంత్రముల ఇది పొట్టి లెటర్. ఒక మాత్ర కాలంలో పలికేవి ఈ మూడు కూడా లఘువులే. త్ర ము ల మూడు లెటర్లు కూడా లఘువులు. వెక్కడి, వెక్కడి అని అంటే ఏమున్నది ఇక్కడ? మళ్ళీ ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరము గురువు. ద్విత్వాక్షరానికి కానీ సంయుక్తాక్షరానికి కానీ సంశ్లేషాక్షరానికి కానీ ముందున్న అక్షరము గురువు. ఇది ద్విత్వాక్షరానికి ముందున్నది కాబట్టి గురువు. ఇది లఘువు, పొట్టి లెటర్ లఘువు. చక్రము, చక్రం అని అంటే క్రా సంయుక్తాక్షరం అని చెప్పుకున్నాం కదా, క్రా పక్కన చా వచ్చింది కాబట్టి చక్ రెండు లాగా పలుకుతుంది, రెండు లెటర్లు. అందుకోసమని ఇది ద్విత్వాక్షరము, పక్కన ఉన్న అక్షరము గురువు. చక్రము క్రా పొట్టి లెటర్. ఒకవేళ దీనికి దీర్ఘం ఉంటే ఇది కూడా గురువే అవుతుంది. ఇది లఘువు. లేడ పాచికల్, లేడా అలా కెతనా దీర్ఘం ఉన్నది చూడండి, రెండు లెటర్లు. A plus A is equal to A. ఇది గురువు, పొడుగు లెటర్ కాబట్టి గురువు. డా పొట్టి లెటర్ సంయుక్త మన ఇది కూడా లఘువు. పాచికల్, పా, పాలో రెండు లెటర్లు ఉన్నాయి కాబట్టి పా రెండు మాత్రల కాలంలో పలుకుతున్నాం కాబట్టి గురువు. చి పొట్టి లెటర్ కాబట్టి లఘువు. కల్ నకార పొల్లుతో కూడిన సున్నా వచ్చిన ఇది గురువు అవుతుంది. ఇది గురువు అయిపోయింది. పాచికల్ చూడండి, కల్ అంటే రెండు ఒకటే లెటర్ లాగా పలుకుతుంది కాబట్టి నకార పొల్లుతో పలికి ఉంటే అది గురువు అయిపోతుంది. లక్షణాలు. ప్రతి పాదంలో భరనభ భరవ అనే గణాలు ఉంటాయి చూడండి. గురువు రెండు లఘువులు భగనం, మధ్యలో లఘువు రగనం, మూడు లఘువులు నగనం, గురువు లఘువు లఘువు భగనం, గురువు రెండు లఘువులు భగనం, మధ్యలో లఘువు రగనం, గురువు లఘువు గురువు. లఘువు గురువు వస్తే వాగనం, వా అంతే, గణం అనొద్దు, మూడుంటేనే గణం అనాలి. వా భరనభ భరవ, భరనభ భరవ ఉత్పలమాల. లక్షణాలు చూడండి. ప్రతి పాదంలో భరనభ భరవ అంటే నాలుగు పాదాలు ఉంటాయి కదా మనకి పద్యంలో. ఈ నాలుగు పాదాలలో కూడా సేమ్ భరనభ భరవ అనే గణాలే వస్తాయి.
పాదంలోని మొదటి అక్షరానికి 10వ అక్షరానికి యతి చెల్లును. చూడండి, ఇక్కడ ఏ వచ్చింది కదా. 1 2 3 4 5 6 7 8 9 10 వే ఉంది చూడండి. సున్నా లెక్క పెట్టొద్దు, వే ఉంది. వే అని అంటే ఇది ఎన్నో అక్షరము? 10వ అక్షరం. ఈ 10వ అక్షరానికి మొదటి అక్షరానికి 10వ అక్షరానికి యతి స్థానం చెల్లుతుంది. తర్వాత ప్రాస నియమం కలదు. ప్రాస అంటే ఏంటిది? సెకండ్ లెటర్ని ప్రాస అంటారు. ప్రాస అంటే వరుస. చూడండి, ఎక్కడి మంత్రతంత్రములు ఈ పద్యంలో 4 లైన్లలో కూడా కానే వస్తుంది చూడండి. కాకు దీర్ఘం రావచ్చు, గుడి రావచ్చు, కాగుణితంలో ఏదైనా రావచ్చు. మొత్తం 4 లైన్లలో కూడా కానే వస్తుంది. అందుకోసమని ప్రాస నియమం కలదు. తర్వాత ఇందులో 20 అక్షరాలు ఉంటాయి చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. 20 అంటే కల్ అంటే ఒకటే అక్షరంలాగా లెక్క పెట్టాలి. వివరణ: యతిస్థానం ఏకి వే, వేలో ఏ ఉంది కాబట్టి ఇది యతిస్థానం ఇక్కడ చెల్లింది. ప్రాస రెండవ అక్షరం అంటే నాలుగు పాదాలలో కూడా కానే వస్తుంది. గమనిక: ఇది తెలుగు కవులు విస్తారంగా ఉపయోగిస్తారు, సంస్కృత కవులు విరివిగా ఉపయోగిస్తారు. ఈ వృత్తాన్ని జాలి, కరుణ, శృంగార రసాలను వివరించడానికి ఉపయోగిస్తారు. ఇది ఉత్పలమాల పద్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.